జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
మహేంద్ర గారి నాయకత్వం, ఆదిశ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
జోహార్ సుభాష్ చంద్రబోస్ గారికి, జోహార్ సుభాష్ చంద్రబోస్ గారికి. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమం ఏర్పాటు. ఈ కార్యక్రమం ఇన్ఛార్జిగా వచ్చిన చిల్క రమేష్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి విజయవంతం చేయవలసిన
మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్య, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచన కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ. జై భీమ్, జై సంవిధాన్.
అభివృద్ధి జరిగిందనంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది. ఈ రోజు అందుతున్న సంక్షేమ ఫలాలు కావచ్చు, అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు కావచ్చు, అది కాంగ్రెస్ పార్టీ పాలకుల నైపుణ్యత, చొరవతోనే ఈ రోజు ముందడుగుకొచ్చి భవిష్యత్తుతోని ఒక దోపిడీ మార్గంగా ఇటువంటి పథకాలను నిర్వీర్యం చేసి గత పాలకులు ఈ 10 సంవత్సరాలలో కేవలం వాటిల్లో వచ్చే కమిషన్ల మీద దృష్టి పెట్టి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దిగజార్చారు. అంటే ఇటువంటి పనులు చేసుకుంటూ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఈ పాదయాత్ర ద్వారా ప్రజలందరినీ చైతన్యం చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి బాట పట్టించాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
అధ్యక్షులు జె ప్రవీణ్ టోనీ గారు, స్థానిక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, డైరెక్టర్లు, వైస్ చైర్మన్లు, మహిళా సోదరుమణులారా, గ్రామ పెద్దలారా, మీ అందరికి నమస్కారం. అయ్యా, ఈ భారతదేశ ఈ రాజ్యాంగంగా గొప్ప వాళ్ళు అవుతున్నారు, రాజకీయంగా మనుగడ పొందుతున్నారు. ఈ రాజ్యాంగాన్ని మార్చాలి, ఈ రాజ్యాంగాన్ని మార్చాలి, ఈ రాజ్యాంగాన్ని కుట్ర చేస్తా ఉన్నారు. అయ్యా, నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మరి చీర్లవంచ గ్రామం నుంచి మొదలు కావాలి. చీర్లవంచ గ్రామం నుంచి అడిగిన మా ప్రవీణ్ గారిని, ఈ చీర్లవంచ గ్రామంలో ఏ విధంగా ఉంటది అంటే విప్లవాలకు నాంది, విప్లవాలు ఉండాలని చెప్పి ఒక ఆశయంతో ఈనాడు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉన్నది. పేదవానికి ఉద్యోగం రావద్దు, పేదవాని దగ్గర భూమి ఉండదని చెప్పి ఒక ఘోరమైనటువంటి చీకటి ఒప్పందం. జై సంవిధాన్, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మరేమన్నా కార్యక్రమాలు ఉన్నా ఇలాగే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.